Hello everyone, welcome back to my YouTube channel. This is Pragna. So ఈ రోజు వీడియోలో లైక్ మనకి త్వరలో వచ్చే పండుగ ఒకటి ఉందన్నమాట, చాలా ఇంపార్టెంట్. ఆ రోజు పూజ చేస్తే ఇంకా గ్రోత్ అనేది చాలా స్ట్రైట్ అంటే ఇట్లా ఉంటుంది, కానీ గ్రో తగ్గడం అనేది అసలు ఉండదు అనమాట. అందుకే ఆ రోజు పూజ తప్పకుండా చేసుకోవాలి. అసలు ఏంటి ఆ ఫెస్టివల్ అంటే అక్షయ తృతీయ అనమాట. మనకి అక్షయ తృతీయ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే ఆ రోజు గోల్డ్ కొనుక్కోవాలి. ఎందుకు కొనుక్కోవాలి, అసలు ఏంటి దాని వెనుకున్న బ్యాక్గ్రౌండ్ స్టోరీ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. కాకపోతే మనం ఆ రోజు గోల్డ్ అనేది కొనుక్కోవాలని మాత్రం మనం అనుకుంటాము. అసలు ఏంటి అక్షయ తృతీయ అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి, ఆ రోజు ఏం పూజ చేసుకోవాలి? గోల్డ్ కొనుక్కోవడం అనేది వన్ ఆఫ్ the fact, అంటే ఒక్క రకంగా మంచి జరుగుతుంది, కానీ అసలు ఆ రోజు ఒక పూజ అనేది చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేది ఈరోజు చూద్దాం అనమాట. తప్పకుండా ఇది జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో చేసేయచ్చు, ఒక అష్టోత్తరం చదవాలన్నమాట. అది ఏంటి ఎలా అని చెప్పేసి నేను ఈరోజు చెప్తాను. సో బేసిక్గా అక్షయ తృతీయ అంటే అక్షయము అంటే ఎప్పుడు మంచి అనమాట. అంటే ఇంకొకటి ఏంటంటే మనకి పాండవులు వనవాసంకి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అక్షయ అక్షయ పాత్ర ఇచ్చారనమాట. అక్షయ పాత్రలో మీరు ఎంత అసలు ఎంత అన్నం వడ్డిస్తున్నా, అందులో వండిన ఏదైతే ఐటమ్ ఉందో దాన్ని వడ్డిస్తున్నా కూడా దానికి ఇంకా ఆగిపోవడం అని ఉండదు, వస్తూనే ఉంటుంది వస్తూనే ఉంటుంది వస్తూనే ఉంటుంది అనమాట. దానికి ఎండ్ అనేది ఉండదు. సో మనం కూడా అక్షయ తృతీయ రోజు ఏదన్నా మంచి కార్యక్రమం జరగాలి అని పూజ చేస్తే, ఇప్పుడు మా ఇంట్లో లక్ష్మీ కటాక్షం మంచిగా ఉండాలి అని చెప్పేసి పూజ చేస్తే ఆ రోజు నుంచి ఇంకా లక్ష్మీ కటాక్షం వస్తూనే ఉంటుంది, కానీ తరగటం అనేది ఉండదు అనమాట. అందుకే ఆ రోజుని మన ఆ రోజు మనం బెస్ట్ యూటిలైజ్ అనేది చేసుకోవాలి. ఇది ఒకటి. ఎప్పుడు నేను లాస్ట్ వీడియోస్లో కూడా ఏమని చెప్తాను, ఎప్పుడైనా సరే ఒక పండుగ చేసుకుంటున్నామంటే ఏదో ఒక మంచి పని జరగటం వల్ల ఆ క్షణాలు మంచిగా ఉంటాయి కాబట్టి పండుగ చేసుకోవడం అనేది ఉండదు. బేసిక్గా ఆ ఒక్క సమయంలో ఎన్నెన్నెన్నో మంచి పనులు జరుగుతాయి అనమాట. ఆ సమయం అలాంటిది. అట్లా ఎన్నో మంచి పనులు జరిగిన ఆ సమయాన్ని మనం ఒక పండుగలా చేసుకుంటాం అనమాట. అక్షయ పాత్ర ఇవ్వటం ఒకటి అయితే, కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అంత అప్పు తీసుకున్నారంటే అంత అంటే ఈయనకే అప్పు ఇచ్చేంత ధనం ఆయన దగ్గర ఉందంటే ఆయన ఎంత ధనవంతుడు అసలు. లక్ష్మీ కటాక్షం ఆయన మీద అసలు ఎప్పుడైనా తగ్గుతుందా? అంత లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆయన ఏం చేశారంటే ఇలాంటి ఒక అక్షయ తృతీయ రోజు కుబేరుడు లక్ష్మీదేవికి నిత్యం పూజ చేశారంట, జపం చేసి. అందుకే ఆ లక్ష్మీదేవి కటాక్షం చాలా మంచిగా ఉంటుంది ఆ కుబేరుల మీద. అందుకే మనం ఎప్పుడైనా సరే అక్షయ తృతీయ రోజు కుబేర లక్ష్మీ పూజ, లక్ష్మీ కుబేర పూజ అని ఉంటుంది అనమాట. ఆ పూజ చేసుకోవాలి. అది ఎంత ఈజీ అంటే చాలా సింప్లిఫైడ్ కూడా. ఒక్కసారి మనం నీట్గా అంటే ఆ ప్రాసెస్ని సింప్లిఫై చేసుకొని మంచిగా నిష్టతో చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి. లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు చెప్తాను. కుబేర పూజ అనేది ఎప్పుడైనా సరే ప్రదోషపు సమయం అంటే ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ మధ్యలో అనేది చేసుకోవాలి. సో అక్షయ తృతీయ రోజు మార్నింగ్ లేచి శుచి అయి హెడ్ బాత్ చేసి నీట్గా ఉండి ఈవినింగ్ అమ్మవారి పీఠం కానీ దేవుడి గదిలో కానీ మనం కుబేర అష్టోత్తర శతనామావళి కానీ లేకపోతే అష్టోత్తరం కానీ ఉంటుంది అనమాట. సో అదే అష్టోత్తర శతనామావళి అది చదవాలి అనమాట. కాకపోతే అది చదివే ముందు ఒక ముఖ్యమైన పద అంటే ఒక ఐటెంతో చదవాలన్నమాట. ఏంటంటే అది శంకుపూలు. శంకుపూలు అంటే మీకు తెలుసు కదా, నీలం అంటే బ్లూ కలర్లో ఉంటాయి. సో బ్లూ కలర్లో ఉన్న పూలు మీ దగ్గరలో ఉంటే ముందు రోజు కానీ మార్నింగ్ మార్నింగ్ తెచ్చుకున్నా సరిపోద్ది. సో మార్నింగ్ తెచ్చుకొని మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని, ఒక్కటి ఉన్నా సరిపోద్ది. ఆ ఒక్క పువ్వు అయినా పెట్టేసి ఆ అష్టోత్తరం అనేది కుబేర అష్టోత్తరం అనేది కుబే లక్ష్మీ కుబేర అష్టోత్తరం అనేది ఉంటుంది అనమాట. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది తప్పకుండా చదవాలి ఆ రోజు ఈవినింగ్. అండ్ చెరుకు పాయసం కానీ క్షీరాన్నం లేదు అన్న వాళ్ళు పాలు పెట్టచ్చు. మీ దగ్గర ఉన్న గోల్డ్ కాయిన్ అక్కడ పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఉన్న పదార్థాలతోనే ఎట్లయినా చేసుకోవచ్చు, మంచి గ్రాండ్గానే చేసుకోవచ్చు. లేకపోతే నేను చెప్పింది నార్మల్గా పూజ చేసుకొని ఆ రోజు ఈ అష్టోత్తరం అనేది చదవటం చాలా బాగుంటుంది అనమాట. తర్వాత గోల్డ్ కొనాలా అంటే అది మీ ఇష్టం అండి. గోల్డ్ ఎంత అంటే ఆ రోజు లక్ష్మీదేవిని ఆహ్వానించుకొని ఇట్లా మనం ఈరోజు ఇంత గోల్డ్ కొంటే అది నెక్స్ట్ వచ్చేసరికి చాలా పెరగాలి అని చెప్పేసి ఆ ఒక్క ఉద్దేశంతో మనం ఆ రోజు గోల్డ్ అనేది తీసుకుంటాం. కానీ అదే మ్యాండేటరీ అనేది కాదు. మనం లక్ష్మీదేవిని ఉన్న లక్ష్మీదేవిని కూడా మంచిగా పూజించుకున్నా కూడా ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఒక బంగారం రూపంలోనే కదా, అన్ని రకాల లక్ష్మీ రూపంలో కూడా రావచ్చు. అదే మీరు తప్పకుండా ఆ కుబేరుడికి లక్ష్మీదేవికి పూజ అనేది చెయ్యాలి. ఇలా పూజ చేసిన తర్వాత ఇట్లా ఒక పూట ఉపవాసం ఉండటం కూడా చాలా మంచిది. సో మీకు అర్థమైంది కదా నైవేద్యం ఏం చేయాలి, ఆ రోజు పూజ ఎలా చేయాలని చెప్పేసి. కొంతమంది ఆ శంకు పూజ చెట్లు ఉంటాయన్నమాట. ఆ చెట్లు కూడా పూజ చేసుకొని ఒక చెట్టును తెచ్చుకుని ఆ రోజు నాటుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అమ్మవారికి కూడా కుబేరుడికి అమ్మవారికి వీళ్ళందరికీ నీలపు రంగు అంటే ఇష్టం అంట. సో ఆ పువ్వులు ఏదైతే ఉంటాయో అవి నీలపు రంగు అంటే బ్లూ కలర్లో ఉంటాయి అనమాట. సో మీరు ఆ పూలు పెట్టి నేను ఆ పూలు ఇక్కడ ఇస్తాను చూడండి మీరు. సో ప్రాసెస్ అయితే ఇది. మీరు ఇలా ఆ రోజు తప్పకుండా పూజ చేసుకోండి. And also yeah that's all. Thank you so much for watching. Bye bye.